హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసింది మీ కల్పన. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నిన్నటి వీడియో అండి. మరి అయోధ్య రాముడు వచ్చేస్తున్నాడు కదా, అందుకని ఉదయాన్నే లేచి ఇక్కడ ఇలా welcome చెప్తున్నాను అనమాట. ఇంకా అన్నీ శుభ్రం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, రామయ్య అక్షింతలతో పూజ చేసుకుని అందరూ తలపైన చల్లుకోవాలి అని చెప్పారు కదా. ఇంక ఇక్కడైతే మొత్తం కూడా వాకిలంతా శుభ్రం చేసి కల్లాపు జల్లి, కల్లాపు అంటే రంగేనండి, పేడేం కాదు. అలాగే మరి జాజు కూడా అలికేసి ఇక్కడ చిన్నగా ఒక చిన్న సర్కిల్ వేసేసి ఒక చిన్న ఫ్లాగ్ వేసాను కాషాయం రంగులో, అది కూడా ఇంకా జై శ్రీరామ్ అని చెప్పేసి ఇలా రాసుకున్నాను. అక్షరాలు బయట రాసామనుకోండి తొక్కేస్తారు కదా, మళ్ళీ మంచిది కాదు, బాగుండదు అని ఎందుకో నాకు ఇలా రాయాలనిపించింది, ఇంకా రాసేసాను. అప్పటికప్పుడు అలా అనుకున్నాను. చిన్నగా సైడ్స్ నుంచి ఇలా పెటల్స్ వేసి దీనికంతా కూడా ఒక బ్రైట్ కలర్ వేసాను అనమాట. ఒక మూడు రంగులతో ముగ్గంతా పూర్తి చేసుకున్నాను. ఇంకా ముగ్గు వేసిన తర్వాత ఇలా మనకు సైడ్కి అవుట్లైన్ వేస్తే ఎంత అందంగా ఉంటుందో. ఎంత పెద్ద ముగ్గు వేసినా ఒక్కసారి ఇలా వైట్ కలర్ ముగ్గుతో మనకి ఇలా సైడ్స్ ఇచ్చేసి దీనికి ఏమైనా చిన్న స్ట్రోక్స్ లాగా చిన్న చిన్న డిజైన్ వేసుకుంటే ఇందులో చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి నా ముగ్గు అయితే పూర్తయిపోయింది. ఓన్లీ త్రీ కలర్స్, ఇంకా ముగ్గును బాగా యూజ్ చేసి ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను ఇవాళ. ఇంకా మెయిన్ డోర్ దగ్గర చాలా తక్కువే వేశాను, ఇంకా చాలా అందంగా అనిపించింది. అప్పటికెప్పటికే ఇంకా తెల్లవారిపోతుందన్నమాట. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి దీపం పెడదామనేలోగా ఇంటి ముందు నుంచి బైక్ ర్యాలీ తీశారనమాట. జయ శ్రీరామ్ అనుకుంటూ ఎంత బాగా అనిపించిందో. ఇంకా ఇలా అంతా కూడా ర్యాలీ తీసేసి గుడి దగ్గర, మరి ప్రతి టెంపుల్ దగ్గర పెద్ద పండగలాగా కదండి, ప్రతి ఇంట్లో కానీ దేశం ప్రపంచం అంతా రామయ్య రాక కోసం వెయిట్ చేస్తున్నాం కాబట్టి ఇంకా పండగలాగా ఇల్లంతా నీట్గా శుభ్రం చేసేసుకొని welcome లాగా ఇంట్లో అక్కడక్కడ పూలతో చాలా అందంగా అలంకరించుకున్నాను. అలాగే దేవుడి గదిలో కూడా రామయ్య మందిరం ఫోటో పంపించారు కదా, దాన్ని అక్కడ రామయ్య దగ్గర పైన అంటించేసాను అలా ప్లాస్టర్తో.
అలాగే స్వామికి చక్కగా మాల వేసేసి చామంతి తర్వాత గులాబీలతో పూజించుకున్నాను. వడపప్పు పానకం నివేదం చేసి అలాగే పూజ చేసి హారతి అయితే ఇస్తున్నాం అనమాట. పంచహారతి అది కూడా. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ చేసేసి అలాగే స్వామిని మరి చూడాలి కదా స్క్రీన్లో, మనం అయోధ్యకు వెళ్ళి ఇప్పటికిప్పుడు అంటే అవ్వదు కాబట్టి మేము టీవీలో చూడడం కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మోదీ గారు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు పూజ మొదలు పెడతారా అన్నట్లుగా. ఇంకా మామయ్య అందరం కలిసి కూర్చొని ఇంకా టీవీలో చూస్తూ ఉన్నాము. ఆ స్వామిని ఇంకా ప్రతిష్ఠించేసి పూజలు చేస్తున్నారు కదా తులసిమాలలో. స్వామి ఎంత అందంగా ఉన్నారో కదా. బాలరాముడు ఒక ఐదు ఏళ్ల బాలుడు ఎలా అయితే ఉంటాడో అలా చక్కగా శిల్పాన్ని చెక్కారు. చాలా చాలా అందంగా అనిపించింది. కదలకుండా చూసామన్నమాట స్వామిని ఇట్లా ప్రతిష్ఠించి పూజలు, ఇంకా మనకి పైనుంచి హెలికాప్టర్స్తో ఫ్లవర్స్ అవి విసరడము, అందరూ రావడము భలేగా అనిపించింది. జీవితంలో ఒక్కసారైనా స్వామిని దర్శించుకోవాలని అనిపించింది అనమాట వెంటనే. ఇంకా అలాగే మనకి పండగలప్పుడు ఇంట్లో ఎలా అయితే వంటలు చేసుకుంటామో అలాగే చేశానండి. పులిహోర చేశాను, మామూలుగా పప్పు, అలాగే ఇంట్లో మనం చేసుకునే వెజ్ కర్రీస్ అలా చేశాను. ఇంకా కొంచెం పాయసం కూడా చేసి పెట్టాను అనమాట. అయితే పిల్లల్ని వాళ్ళ స్కూల్కి అయితే పంపలేదులేండి, ఎందుకో పంపించాలని అనిపించలేదు. మరి వాళ్ళు కూడా చూడాలి కదా, మరి రామయ్య ఏంటి, ఆయన జన్మస్థలము, మరి ఎంత కష్టపడితే ఎంతమంది మరి నిర్మాణం ఇదంతా తయారైంది, అదంతా వాళ్ళకి తెలియాలనే ఒక ఉద్దేశంతో స్కూల్కి అయితే పంపాలని అనిపించలేదు. మరి ఇప్పటి నుంచి చెప్తేనే కదండి మన పిల్లలకు కూడా అన్నీ కూడా తెలిసేది. అందుకని ఇంకా వాళ్ళని ఉదయాన్నే వాళ్ళ నాన్న గుడికి తీసుకెళ్లారు, మరి నేను వెళ్ళలేదు. ఇంకా సాయంత్రం అయినా తీసుకెళ్ళండి అని అంటే ఇంకా వెళ్దాం పదా అన్నారు. ఈలోగా నేనైతే ఇక్కడ మళ్ళీ సాయంత్రం ఫ్రెష్ అయ్యి వచ్చేసి మనం గుమ్మాల ముందు అలా దీపాలు పెట్టుకోవాలని చెప్పారు కదండి. మనం ఒక దీపావళి పండగలాగా జరుపుకోవాలన్నమాట. అందుకని ఇంకా దేవుడి గదిలో ఒక ఐదు దీపాలు అయితే వెలిగించుకున్నాను. అలాగే స్వామి దగ్గర జై శ్రీరామ్ అని చెప్పి రాసుకుని ఇలా తమలపాకుల పైన పెట్టుకున్నాను. ఇంకా కొన్ని తమలపాకులు నేను ఆంజనేయ స్వామి గుడిలో ఇద్దామని చెప్పి తీసుకెళ్ళాను అనమాట. మనకి అయోధ్య నుంచి వచ్చిన అక్షింతల్లో కొన్ని మన అక్షింతలు అవి కలుపుకొని నేను కొన్ని బీరువా దగ్గర అలాగే కొన్ని అక్కడక్కడ పెట్టుకున్నాను అనమాట. మరి అన్నీ అయిపోగొట్టుకోకూడదు, ఉంచుకోవాలి. ఇంట్లో ఏదైనా శుభకార్యం అలా జరిగినా కూడా వాడుకోవచ్చు అనమాట మన అక్షింతలు కలిపి. నేనైతే అలాగే చేశాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నానండి. బాగా గాలి వస్తుంది అసలు, ఎక్కువ దీపాలు పెట్టుకోవడానికి అవ్వట్లేదు. ఇంకా చిన్నగా ఇలా పద్మం వేసేసి తులసమ్మ దగ్గర అలంకరించుకొని ఇలా పూజ అయితే చేసుకున్నాను. బాగా అనిపించింది చూడడానికి. అలాగే ఇంకా బయట గుమ్మం దగ్గర కూడా దీపాలు పెట్టుకోవాలని చెప్పి ఒక రెండు దీపాలు అయితే తయారు చేసుకున్నానండి. ఇక్కడ పెట్టేసి మళ్ళీ నేను గేట్ దగ్గర కూడా పెట్టాలనుకున్నాను. నేను దీవాళీ అప్పుడు అలాగే పెట్టుకుంటాను, కార్తీక మాసం అంతా కూడా పెట్టుకున్నానండి.
ఇలా గుమ్మాల ముందు, తులసమ్మ దగ్గర, దేవుడి మందిరంలో, అలాగే కింద గేట్ దగ్గర ఒక గ్లాస్ జార్స్లో అలా పెట్టుకుంటానన్నమాట. దీపం పెట్టిన ప్రతి చోట ఒక పువ్వుతో లేదా అక్షింతలతో అలంకరించుకోవాలి. నేనైతే ఇక్కడ అక్షింతలు వేయలేదు, పువ్వులు పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు గుడికి వెళ్ళి రాగానే మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట, క్రాకర్స్ కాల్చుకుందాము అని చెప్పి. అప్పుడు దీవాళి అప్పుడు ఉంచుకున్నారనమాట కొన్ని. న్యూ ఇయర్ రోజు కాలుద్దామన్నారు కానీ వాళ్ళకి ఇంకా అవ్వలేదు. ఈరోజు ఇంకా తప్పకుండా కాల్చుకోవాలని చెప్పి పైనుంచి తీసి పెట్టుకున్నారు. మేము ఒకేసారి కింద దీపాలు పెట్టుకొని ఇంకా మళ్ళీ పైకి వచ్చే పని పెట్టుకోకుండా గుడికి ఏమేం కావాలో తీసుకెళ్తున్నాను. అలాగే ఇంకా రామాలయం వెళ్దాం అనుకున్నాం. రామాలయం కొంచెం దూరము, అదిగాక చిన్న ప్లేస్, చాలా పబ్లిక్ ఉంటారు. ఇక్కడైతే ఆంజనేయ స్వామి, త్రినేత్ర ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. చాలాసార్లు చూయించాను, ఎవరైనా చూడకుంటే ఒకసారి దర్శనం చేసుకోండి. ఎంత బాగా అలంకరించారో. ఇంకా మరి మనమే ఇంత ఆనందపడితే రామయ్య గురించి ఇంకా ఆంజనేయ స్వామి ఇంకెంత ఆనందిస్తున్నారో కదా. ఎల్లప్పుడూ ఆయన నోట్లో శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూనే ఉంటారు. ఆయన చూసి మనం నిజంగా చాలా నేర్చుకోవాలి లైఫ్లో. అసలు ఒక టెన్ డేస్ నుంచి నోట్లో ఏం చేస్తున్నా రామయ్య గురించి ఆలోచనలు, ఇంట్లో కానీ అసలు తినేటప్పుడు కానీ రామ్ రామ్ అనుకుంటూ అసలు అలాగే అనిపించింది. ఇంకా ఇక్కడ గుడి దగ్గర అయితే దీపాలతో భలేగా అలంకరించారండి సాయంత్రం పూట. ఇంకా స్వామిని ఇక్కడ పట్టాభిషేకం ఉత్సవమూర్తులు ఉంటాయి కదా, ఆ ఉత్సవమూర్తులకి చక్కగా పూజ చేశారనమాట. ఇక్కడ దండం పెట్టేసుకొని ఇంకా ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలి. నేను ఇంటి దగ్గర నుంచి కొన్ని పూలు, పండ్లు, అలాగే దళాలు తీసుకొచ్చానండి, తమలపాకులు అవి కూడా. ఇంకా స్వామికి ఇక్కడ ఇచ్చి దండం పెట్టుకుంటున్నాము. ఆంజనేయ స్వామిని భలేగా అలంకరించారు ఇవాళ. స్వయంగా వెలిసిన ఆంజనేయ స్వామి అండి. మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి త్రినేత్ర ఆంజనేయ స్వామి అని ఈ గుడికి పేరు అనమాట. అలాగే గుడి ప్రాంగణం అంతా కూడా మనకు ఒకవైపున చిన్నగా అమ్మవారి గుడి ఉంటుంది, అలాగే ఒకవైపున శివాలయం కూడా ఉంటుంది. ఇక్కడే పూజలు అవి చేస్తున్నారనమాట ఉదయము. జై శ్రీరామ్ అనుకుంటూ ఇక్కడ అంతా కూడా దీపాల వెలుగుల్లో అసలు ఎంత బాగా, అసలు రెండు కళ్ళు చాలలేదండి. ఇలా శివయ్య ఆకారంలో, అలాగే రామయ్య బాణం ఆకారంలో స్వస్తిక్ అని, ఓం అని ఎంత బాగా పెట్టున్నారో. అసలు ఏ దీపంలో కూడా మళ్ళీ ఆయిల్ అదంతా అదైపోకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరూ బాటిల్తో అలా పట్టుకొచ్చి వేస్తూనే ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది, అసలు నిండిపోయిందనమాట ఇంకా టెంపుల్ అంతా కూడా. ఈరోజు ప్రతి ఒక్కరింటి ముందు రంగుల ముగ్గులు, అలాగే ప్రతి ఇంటి మీద కాషాయం జెండా, ప్రతి ఒక్కరూ కాషాయం రంగు దుస్తులు, భలే అనిపించింది. రామయ్య రాక కోసం మనం అంతా చేసిన సందడి చాలా బాగా అనిపించింది. మేము కూడా ఇల్లు చాలా బాగా డెకరేట్ చేసుకున్నామండి. అలాగే ఎంతోమంది ప్రాణత్యాగం, ఎంతోమంది కష్టం, ఎంతోమంది ఓర్పు, సహనం వల్ల ఈరోజు మన రామయ్యకి మందిరం నిర్మించడం జరిగింది. అలాగే స్వామిని ప్రతిష్ఠాపించడం కూడా జరిగింది. అసలు మన అందరి ఇంటికి అక్షింతలు రావడం ఏంటి అసలు, ఎక్కడైనా అసలు విన్నామా చూసామా? అసలు చెప్పడానికి అసలు రావట్లేదు మాటలైతే. ఇంకా అలా అందరం కూడా స్క్రీన్ దగ్గర కూర్చొని రామాయణం చూడడం కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత దర్శనం చేసుకుని మేము ఇంటికి వెళ్ళామండి. పిల్లలు మరి వెయిట్ చేస్తున్నారు కదా, ఇంకా టపాకాయలు అవి కాల్చుకుంటామని చెప్పేసి ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఇంకా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పూజ అయితే చాలా బాగా చేసుకున్నారు అనిపించింది అక్షింతలతో. అలాగే ఎవరైనా చేసుకోలేని వాళ్ళు, ఈరోజు వీలుండి కూడా చేసుకోలేని వాళ్ళు, ఇంట్లో లేని వాళ్ళు ఉంటారు కదండి, ఏటి సూతకాలు, అలాంటి వాళ్ళందరి గురించి కూడా నేను దండం పెట్టుకున్నాను. అందరికీ మంచిగా ఉండాలి స్వామి అని. రామయ్య రాకతో అందరి జీవితాల్లో వెలుగులు నింపుతూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరి ఇదండి ఇవాల్టి వీడియో. మొత్తం కూడా పూజా కార్యక్రమమే చూపించానన్నమాట వీడియోలో అయితే. ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పి, నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఎలా పూజ చేసుకున్నారో కూడా నాకు కింద కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఎన్నిసార్లు చూసినా నాకు ఈ వీడియో చూడాలి అని అనిపించింది, అందుకని ఈ క్లిప్పింగ్ని అయితే ఇక్కడ యాడ్ చేశాను అనమాట. అంతవరకు సెలవండి. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.